Hyderabad metro ట్రైన్లో మీరు ట్రావెల్ చేసుంటే మీకు ఈ డౌట్ వచ్చే ఉంటుంది. ట్రైన్కి కోచ్లు మూడే ఉంటాయి. కాలు పెట్టడానికి ప్లేస్ లేకపోయినా కానీ ఆ కోచ్లని మాత్రం పెంచరు. ముఖ్యంగా రాయదుర్గ్, అమీర్పేట్, నాగోల్ కారిడార్లో ఎంత రష్ ఉంటుందో, ఆ నరకం ఎట్లా ఉంటుందో దాంట్లో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అయినా మూడు కోచ్లే ఉంచుతారు. నాలుగో ఐదో కోచ్లు పెడితే బాగుంటుందని మీలో ఎంతోమంది అనుకుని ఉంటారో కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే రెండు వేల పదిహేడులో మెట్రో లాంచ్ అయినప్పుడు అవే మూడు కోచ్లున్నాయి. ఇప్పుడు ఎనిమిదేళ్ల తర్వాత కూడా ఇప్పుడు కూడా అవే మూడు కోచ్లున్నాయి. జనాలు మాత్రం మొదట్లో రోజుకి రెండున్నర లక్షల మంది ట్రావెల్ చేసేవాళ్ళు. ఇప్పుడు రోజుకి యావరేజ్గా ఐదున్నర లక్షల మంది metro rail ఎక్కుతున్నారు. అయినా కూడా ట్రైన్కి మూడే కోచ్లు ఉంటాయి. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? పొద్దున ఈవినింగ్ పీక్ అవర్స్లో IT ఎంప్లాయీస్తో బాగా రష్గా ఉండే టైంలో కూడా నాలుగు ఐదు కోచ్లు యాడ్ చేయొచ్చు కదా అనే డౌట్ అందరికీ వచ్చే ఉంటుంది. కానీ ఇన్నాళ్ల నుంచి ఎందుకు పాసిబుల్ అవ్వలేదో, ఎక్స్ట్రా కోచెస్ యాడ్ చేయాలన్న ప్రయత్నాలు ఎందుకు ఫెయిల్ అయ్యాయి, దాని వెనకాల ఛాలెంజెస్ ఏంటో, అసలు hyderabad metro ఎట్లాంటి ఛాలెంజెస్ ఎదుర్కొంటుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ప్రజెంట్ నాగోల్ నుంచి రాయదుర్గం, ఎల్బీ నగర్ నుంచి మియాపూర్, జేబీఎస్, ఎంజీబీఎస్ కారిడార్స్లో ప్రతిరోజు ఫిఫ్టీ సెవెన్ ట్రైన్స్ సుమారుగా వెయ్యి యాభై ట్రిప్పులు తిరుగుతున్నాయి. యావరేజ్గా ప్రతి మూడు నిమిషాలకి ఒక ట్రైన్ ఉంటుంది. పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు నలభై ఐదు వరకు. hyderabad metro కోసం నడిపిస్తున్న ట్రైన్స్ అన్నీ కూడా మన దేశానికి చెందినవి కావు. వీటన్నిటిని అప్పట్లో సౌత్ కొరియాకి చెందిన హ్యుండై రోటెమ్ అనే కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసింది. అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాము. ఈ కంపెనీ ఫస్ట్ ఫేజ్లో యాభై ఏడు ట్రైన్స్ని hyderabad మెట్రోకి అందించింది. ఒక్కో ట్రైన్కి మూడు కోచ్ల ప్రకారము మొత్తం నూట డెబ్బై ఒక్క కోచ్లతో ఉన్న యాభై ఏడు ట్రైన్స్ని తీసుకొచ్చారు. దీనికి సుమారుగా అప్పట్లో పద్దెనిమిది వందల కోట్లు ఖర్చయింది. మళ్ళీ ట్రైన్ కోచెస్ని సౌత్ కొరియా నుంచి hyderabad కి ఇంపోర్ట్ చేసుకోవడము, ఆ ఖర్చులన్నీ కూడా అడిషనల్ అన్నమాట. ఈ రేటు ఎప్పటిది అంటే రెండు వేల పన్నెండుకి ముందు జరిగిన ఒప్పందం ప్రకారం ట్రైన్ రేట్లు ఇవి. ఇప్పటి రేట్లు వేరు. అప్పుడు ఒక ట్రైన్ ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్లకి వస్తే ఇప్పుడు హ్యుండై రోటెమ్ కంపెనీకే కాంట్రాక్ట్ ఇస్తే గనక ఒక్కొక్క మెట్రో కోచ్కి పదిహేను కోట్లు ఖర్చు అవుతుందని అంచనా ఉంది. దాన్ని సౌత్ కొరియా నుంచి ఇక్కడికి తీసుకురావడం వరకు చూసుకుంటే గనక ఒక్కో ట్రైన్కి దాదాపు అరవై ఐదు కోట్ల దాకా ఖర్చు అవుతుందని అంటున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంత రేటు పెట్టి ట్రైన్స్ని కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఎల్ఎన్టీ metro rail నష్టాలు ఆరు వేల ఐదు వందల కోట్ల దాకా ఉన్నాయి, ఏది ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో. ఆ మధ్య ఎల్ఎన్టీ కంపెనీ తన వల్ల కాక వేరే కంపెనీకి అమ్మేయాలని కూడా అనుకున్నట్లుగా ప్రచారం జరిగింది కదా. దానిపైన ఒక స్పెషల్ వీడియో నేను ఆల్రెడీ చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అయితే ప్రజెంట్ hyderabad మెట్రోకి కనీసం పది కొత్త ట్రైన్స్ అయినా కానీ కావాల్సి ఉంది. పది ట్రైన్స్ అంటే ముప్పై కోచ్లు అడిషనల్గా వస్తాయి. దాంతో కనీసం రోజుకి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి దాదాపు టూ ల్యాక్స్ వరకు జనాలు ఎక్కువగా ప్రయాణించవచ్చు. మూడు కోచ్లున్న ఒక ట్రైన్కి దాదాపు అరవై కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి సుమారు ఆరు వందల కోట్ల దాకా డబ్బులు కావాల్సి వస్తుంది. ఈ డబ్బులు ఎల్ఎన్టీ మెట్రో పెట్టే పరిస్థితి లేదు ఇప్పుడు. ఎందుకంటే కొత్త రైళ్ల కోసం స్టేట్ గవర్నమెంట్ నిధులు ఇవ్వడము లేదంటే ఛార్జెస్ని పెంచేందుకు ఛాన్స్ ఇవ్వడము ఒక సొల్యూషన్గా చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడులోనే ఓ ఐడియాతో ముందుకొచ్చారు. కోచ్లని లీజ్కి తీసుకోవాలని అనుకున్నారు. ఎందుకంటే కోచ్లని కొనే పరిస్థితి లేదు కాబట్టి. నాగ్పూర్ మెట్రో ట్రైన్స్ని కూడా హ్యుండై రోటెమ్ కంపెనీని తయారు చేసింది. సో నాగ్పూర్ మెట్రో నుంచి మూడు నాలుగు కోచ్లతో ఉన్న ట్రైన్స్ని hyderabad కి తీసుకొచ్చి లీజ్ పైన నడపాలని అనుకున్నారు. నాగ్పూర్ మెట్రో కూడా దీనికి ఒప్పుకుంది. ఇంతలో ఏమైందంటే నాగ్పూర్ మెట్రోలో ప్రయాణికులు బాగా విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఆ లీజ్ కాంట్రాక్టు ముందులబడలేదు. తర్వాత సింగపూర్ మెట్రో నుంచి రైళ్లని తీసుకురావడానికి ట్రై చేశారు, కానీ అది కూడా పాసిబుల్ అవ్వలేదు. ఇలా కాదని మన కంట్రీలోనే తయారైన మెట్రో ట్రైన్స్ని కొనాలని అనుకున్నారు. బెంగళూరులో Bharat Earth Movers Limited B E M L అనే ఒక కంపెనీతో డిస్కషన్స్ అవి చేశారు. ఈ విషయాన్ని hyderabad metro సెవెంత్ యానివర్సరీ సందర్భంగా రివీల్ చేశారు. ఈ బీఈఎంఎల్ కంపెనీ నుంచి ఇండియాలో చాలా metro rail కంపెనీలు like Kolkata metro, Bengaluru metro, Jaipur, Chennai metro లాంటి కంపెనీలు వాళ్ళ నుంచి ట్రైన్స్ని కొని నడుపుతున్నాయి. South Korea company Hyundai Rotem కంపెనీతో కంపేర్ చేస్తే కనుక వీళ్ళ దగ్గర తక్కువ రేటుకి ట్రైన్స్ కొనొచ్చు. కానీ మెయిన్ ఇష్యూ ఏంటంటే కంపెనీ నష్టాల్లో ఉండడమే. ఇందాక చెప్పుకున్నట్టుగా hyderabad metro మొత్తానికే ఇరవై మూడు వేల కోట్లకు పైగా ఖర్చయింది ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆరు వేల ఐదు వందల కోట్ల నష్టాల్లో hyderabad metro rail ఉంది. అసలు hyderabad metro రావడానికి మూలం ఎవరు, ఎలా, ఎవరు ఎంత ఖర్చు పెట్టి ఈ metro rail సిస్టమ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు, ఆ మధ్య ఎల్ఎన్టీ కంపెనీ దీన్ని ఎందుకు అమ్మేద్దామనే ఆలోచన చేసింది అనే వివరాలతో నేను ఆల్రెడీ వీడియో చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Detail edition telugu పేజెస్ని సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టాను, ఇంకా ముందు ముందు కూడా వస్తూ ఉంటాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా Detail edition telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.